హాయ్ అండి, welcome back to my channel Sandhya Sarees and Vlogs. ఇవి వచ్చేసి డ్రెస్ టాప్స్ అండి, ఎక్సెల్ సైజ్లో. చూసారు కదా, ఇక్కడ ఎక్సెల్ సైజ్, ఇది ఎక్సెల్ సైజ్లో డ్రెస్ టాప్స్. ఇక్కడ వచ్చేసి మనకు డిజైన్ వచ్చేసి మిర్రర్ వస్తుంది, రియల్ మిర్రర్ అండి, ప్లాస్టిక్ మిర్రర్ కాదు ఇది. హ్యాండ్స్ వచ్చేసి బెల్ హ్యాండ్స్ వస్తాయి, స్కర్ట్స్ ఓపెన్ ఉండవండి, అంబ్రిల్లా టాప్ అన్నమాట ఇది. జస్ట్ 299 free shipping కి మీరు ఎక్కడ చూసినా కానీ ఈ టాప్ ఉండదండి. Just 299 free shipping all over India. మీకు ఏ టాప్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అనేది మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి, పేమెంట్ కూడా చేసేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. చాలా బాగున్నాయండి, 4 కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. మీకు ఏ టాప్ కావాలనుకున్నా కూడా ఇలాగే స్క్రీన్ షాట్ చేసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. జస్ట్ ఎక్సెల్ సైజ్ మాత్రమే ఇది, XL size 299, 299 free shipping అండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే మీకు క్లాత్ అనేది ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది. సూపర్ క్వాలిటీలో ఉన్నాయి టాప్స్ అయితే. చాక్లెట్ కలర్ ఇది, ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ అండి. మీకు రియల్ పిక్స్ కావాలనుకుంటే ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను రియల్ పిక్ కూడా మీకు షేర్ చేస్తాను. ఇదైతే బ్లాక్ కలర్ అండి, ఇదైతే బ్లాక్ కలర్, చాలా బాగుంది బ్లాక్ కలర్. చాలా బాగున్నాయండి టాప్స్, క్లాత్ అయితే హైలైట్గా ఉంది. జస్ట్ 299 free shipping, మంచి క్వాలిటీలో ఉన్నాయి టాప్స్ అయితే. ప్లీజ్ అండి, ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.